వీళ్ళంతా దీన్ని recreation club ఆధారం చేసుకొని
33 పైసలు. ఆ సంవత్సరానికి నెట్ ప్రాఫిట్ 48,636.60 రూపాయలు.
చదువు
చెప్పాలా? అతను చదువుతాడు.
ఏంటో
మేము వస్తాం సార్, రైట్. ఓకే సార్, మీరు నలుగురికే ప్రియారిటీ ఇచ్చినప్పుడు ఇంతమంది మేమెందుకు సార్?
చదువద్దు బాగా ఇంగ్లీష్ చదవచ్చు
తెలుగులో రాసింటే అయిపోయింది సార్.
చదువుకూడదు
కానీ సార్, మేము వాళ్ళకి అంత రాజకీయ పలుకుబడి ఉండదంటే
చదవగల చదువు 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 లేదు.
చదువు
సంబంధం సార్, ఇప్పుడు మాకు సంబంధం లేదు, అది మాకు సంబంధం లేదు.
సార్ లెక్కలు అడుగుతున్నారు సార్.
ఆయనకి లెక్కలు అడుగుతున్నారు, లెక్కలు చదువుతాడు సార్, లెక్కలు చదవనా?
నలుగురు మెంబర్స్ కోసము ఈరోజు క్లబ్ లేదు సార్, నలుగురు మెంబర్స్ కోసం ఈరోజు క్లబ్
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
ఏ వద్దు సార్, కానీ
లెక్కలు అడుగుతున్నారు, లెక్కలు అడుగుతున్నారు. లేదు ఈడ మెంబర్స్ ముందు చెప్పండి.
అందరూ మనకే తెలుసు మెయిన్.
కూర్చోనా, నువ్వు కూర్చో.
రా మామిడి వాళ్ళు రా, లెక్కలు చెప్పి.
లెక్కలు చదవని, లెక్కలు చదవని తర్వాత పోదాం. లెక్కలు చెప్తుంటే వాళ్ళు లెక్కల కోసమే. అంటే లెక్కలు చదివితే వద్దంటే ఇంకా వాళ్ళు ఎవరు? లెక్కలు చదువుతున్నారు కదా.
రా, కూర్చోబడి.
ఎవరు లేరు సార్ ఇక్కడ.
ఏ రాజా, రైట్ రా.
సైలెన్స్. చదవబ్బా సార్.
2019 నుంచి ఆ సంవత్సరానికి మొత్తం జమలు వచ్చేసి 9,51,385 రూపాయలు జమలు, 8,63,000 జమ, 8,81,000 బ్యాలెన్స్ వచ్చేసి 70,000 రూపాయలు వాళ్ళకి ఇది వచ్చింది. 2021 2021లో
అవి ఏమేమి వచ్చినాయో చదవనా?
మొత్తం రెంట్ కలెక్షన్ 7 లక్ష 2019-20లో రెంట్ కలెక్షన్ 7,78,500. తర్వాత 52,350 బ్యాంక్ యాక్సిస్ బ్యాంక్లో జమ చేసి వచ్చింది. తర్వాత 169 మొత్తం జమలు వచ్చేసి 8,63,619. ఖర్చులు 85,300 651, electricity charges 75,510, salaries and pickers wages 4,17,000, paper and periodicals 15,705, miscellaneous 1,04,782, printing and stationery 6,400, staff welfare account 14,500, TV purchase 52,000. మొత్తం జమలు 8,63,000, ఖర్చులు 8,81,000. ఆ సంవత్సరానికి వచ్చినటువంటి నెట్ ప్రాఫిట్ అన్ని జమా ఖర్చులు పోగా 6,631 రూపాయలు నెట్ ప్రాఫిట్గా చూపిస్తుంది.
తగుదడే
2019
లెక్క చేసిన ఒక నెలది ఎంత ఉందో
2021లో ఇన్కమ్ వచ్చేసి రెంట్ కలెక్షన్ 8,19,000, ఇంట్రెస్ట్ బ్యాంక్ ఇంట్రెస్ట్ 33,673, మొత్తం 8,52,673. ఖర్చులు వచ్చేసి క్లబ్ మెయింటెనెన్స్ 21,683, ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ 27,404, salaries and pickers wages 2,76,500, paper taxes paid to municipal Yemmiganur 32,500, bank charges 472, charities and donation 2,000. 31/3/2001న
Mallikarjuna Gowda, ఈ సదరికి గౌడ డిస్టర్బ్ చేస్తుంటే అంతే నువ్వు ఈడ.
నెట్ ప్రాఫిట్ 3,03,347 రూపాయలు 28 పైసలు రూపాయలు నెట్ ప్రాఫిట్. 21-22 గాను బాధక కలెక్షన్లు 11,00,036, మొత్తం 11,84,296. ఖర్చులు వచ్చేసి క్లబ్ మెయింటెనెన్స్ 19,005, ఎలక్ట్రిసిటీ 32,021, salaries and picker wages 2 లక్ష. 2020 ఖర్చులు క్లబ్ మెయింటెనెన్స్ 64,765, ఎలక్ట్రిసిటీ 37,500, పేపర్ అండ్ పీరియాడికల్స్ 14,200, miscellaneous 77,255, accounting charges 9,000, festival celebrations 37,200, depreciation 55,749 రూపాయల 90 పైసలు. మొత్తము జమా ఖర్చు పోగా శాలరీస్ అండ్ పిక్కర్ ఛార్జెస్ 3,60,000, paper and periodicals 12,860, miscellaneous 33,000, printing and stationery 7,035, telephone charges 8,485, staff welfare 17,000, painting and repair 31,249, municipal tax 1,60,000, tea and expenditure 1,59,500, accounting charges 12,000, Pooja expenditure 13,700, festival celebration 53 పైసలు. ఆ సంవత్సరానికి నెట్ ప్రాఫిట్ 48,636 67 పైసలు.
యా ఇయర్ సార్ అది?
2024.
ఇదేనా లాస్ట్?
మన శ్రీనివాస్ రెడ్డి రుద్రగౌడ్ గారు రావడము పెద్ద విశేషము క్లబ్కి.
మిగతా సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు సహకారం అందించడానికి అందరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి ఇప్పుడే సభకు సమర్పించడం జరిగింది బ్యాలెన్స్ షీట్ అంతా. దయచేసి మీ అంగీకారం తెలిపి ఆమోదం తెలపాల్సిందిగా కోరుతున్నాను.
అందరూ ఏకాగ్రతగా ఖర్చు ఇవన్నీ ఖర్చు చేయమని చెప్పి ఆ ఖర్చు ఏమిటికి అయింది? 10 రూపాయలతో సార్ చెప్పాలి కదా.
అన్నిటికీ ఓచర్స్ ఉన్నవి,
పూజ ఖర్చు 48,000 అంటారు. ఒక్క రోజు ఒక టెంకాయ కొట్టలేదు, ఒక దండ వేయలేదు.
అది చెప్పాలి కదా. టీవీ అని చాలాసార్లు రాసినావు, ఏం కరెక్ట్ చెప్పాలి కదా.
ఈడ ఏం పూజ చేశారు?
అన్నిటికీ ఓచర్స్ ఉన్నవి.
ఎవరు చేశారంట పూజ?
మరి అవి ఆ ఓచర్స్ ఇచ్చి అప్పుడు ఆమోదం తెలుపుతారు.
ఇది ఆడిట్ చేయాల, డిస్ట్రిక్ట్ రిజిస్టర్ దగ్గర ఆడిట్ చేయాలి. ఇది అకౌంట్, ఇది కంపెనీ ఎలా చేసేవాళ్ళు కాదు. ఇది కంపెనీ ఆడిట్ చేయాలి.
మెజార్టీ మెంబర్లు మెజార్టీ మెంబర్ ఉండొచ్చు.
ఎవరు లేరు దీనికి అడ్డం.
రంగయ్య ఉండు కొంచెమా మాట్లాడా, నేను మెంబరే కదా, నాకు హక్కు లేదా?
ఎవరు అందరూ మెంబర్లేనా?
మాకు రిసెప్షన్ కావాలి కదా.
ఏ విషయం కాదు.
ఆ రోజు అనుకుంటున్నాడు సార్ ఓచర్లు అన్ని చూపిస్తాడు. ఆ రోజు ఎలక్టెడ్ అనుకుంటున్నాడు. ఇంకా అంతే, ఆ రోజు చేసుకుంటాను.
ఆ రోజు ఏమన్నా చేసుకోండి, ఓ నెల టైం ఇవ్వండి, నెల టైం ఇచ్చి కూర్చుందాం.
ఈ రోజు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, ఆ ఉరుకుంది అంతా కూర్చొని ఆ రోజు చేస్తాం.
ఊరికే ఇట్లా ఇమీడియట్గా ఇవ్వద్దు.
ఇంకా.
మేము
చేసింది గ్రూపులు డివైడ్ చేసింది ఎవరు? గ్రూపులు డివైడ్ చేసింది ఎవరు? ఊకట్టు మాట్లాడదు. నువ్వే చేసింది, నువ్వే చేసింది. మరి త్రీ మ్యాన్ కమిటీ ఎట్లా పెడతావు నువ్వు? చేసిందండి. ఇప్పుడు త్రీ మ్యాన్ కమిటీని అవతల వాళ్ళు వేసినారు. ఆ త్రీ మ్యాన్ కమిటీని మేము అందరూ వ్యతిరేకించినాము. ఇప్పుడు మెంబర్స్ ఎక్కువ వచ్చినారు, అందరూ వచ్చినారు మెంబర్స్ అలా. ఇప్పుడు మన క్లబ్ మెంబర్స్ మీరు మనము బాడీని ఎన్నుకుందామా వద్దా?
ఎన్నుకుందాము.
ఎన్నుకుందాము.
అలా జనరల్ వాళ్ళ కమిటీకి బాడీ ఎన్నుకుంటున్నాం అంతే.
ప్రెసిడెంట్ వచ్చేసి
రిక్వెస్ట్.
ఈరన్న వచ్చి జాయింట్ సెక్రటరీ, నలుగురు
అయిపోగొట్టండి.
Joint secretary R Rangareddy executive member, Srinivas Reddy executive member, K Srinivas Reddy, Kadivi Srinivas Reddy, ఇంకోటి BN Nagaraju executive member, Riyaz executive member.
Riyaz అంతే.
మీరు ఆమోదం చెప్తే చేయలేతండి. స్టేషన్ పోదాం పాటి, స్టేషన్ పోదాం. మేము మీటింగ్ కాలేదు.
ఈ సంతకాలు పెట్టేసి ఏం సార్ అది?
ఏ బుక్కులేపా?
ఎలక్షన్ అనేది అది.
ఏ బుక్ చేయమను?
కాని
మేము ఒక్కరు అందరూ
మన సంఘం వాళ్ళకేం సంబంధం?
అందరూ ఇస్తాం తీర్మానం ఇస్తాం సరే.
సార్ 5 నిమిషాలు మేము తీర్మానం రాసుకొని సంతకాలు పెట్టి మేము వస్తాం. రమ్మని నాకు ఇబ్బంది ఏం లేదు, వస్తాం.
రావణ మెంబర్స్ లిస్ట్ కదా. ఏ భీమా, మెంబర్స్ లిస్ట్, మెంబర్స్ లిస్ట్ మీరందరూ ఆమోదమేనా?
Okay okay okay.
అందరూ స్టేషన్ కాడ రమ్మని చెప్పండి అందరికి.
వస్తాం సార్, అందరూ వస్తాం సార్.
మళ్ళీ
ఏ అందరూ ఎక్కడ పోతున్నా సారు స్టేషన్ కట్టమంటున్నాడు, పోదాం.
సార్ అందరు రండి.
రాసురా,
ఎక్కడ
ఆడొచ్చి సార్ ముందర రాస్తే అది అర్థమవుతుంది.
రండి హ్యాపీగా రండి. మేము వచ్చి అడుగుతున్నాం, మీరు అట్లా ఏం మాకు రండి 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 మాటలు కూర్చోండి, రండి మాట్లాడండి.
లేదు సార్, లేదు సార్, ఏమొస్తాం వద్దు సార్, కాదు సార్, మాకు బుక్ కొట్టేయండి, మేము అందరం వస్తాము, మేము అందరం వస్తాము.
రండి పదండి. ఒకటి మేము రమ్మని 10 సార్లు చెప్తారు, రాకపోతే మాకేం రండి పదాం, రండి రండి ప్లీజ్ రండి రండి నిన్న రండి, ఎక్కడ పోతాను
లేదు సార్, వస్తున్నాం సార్ మేము. కాదు సార్, మాకు బుక్ కాదు సార్, పుస్తకం ఇవ్వండి సార్. కాదు సార్, మాకు బుక్ కొట్టి
అలా స్టేషన్ కిందగా మేము రామని చెప్పట్లేదు నీకు.
అందరూ రండి.
సంతకాలు పెట్టుకుంటాను, నాకేమో
అట్లా కాదు, అదే నేను చెప్పింది
కాదు సార్, మేము బయలుదేరి రెడీ అవుతున్నాం సార్,
రమ్మంటే
రండి రండి, మీరు రమ్మని
మేము బయలుదేరుతున్నాం సార్.
ఒక్క నిమిషం స్టేషన్కి వస్తాము, ఇప్పుడు మేము వస్తాము. మీరు జాగ్రత్త.
ఖచ్చితంగా నేను ఇస్తా, బుక్ తీసుకోండి.
నాకు ఇవ్వు, నేను వస్తాను, నాకు ఇవ్వు, నేను వస్తాను, నేను
దాంతో నాకేం పని, దాంతో నాకేం పని.
లేదు సార్, సార్ దయచేసి సార్
వచ్చేస్తాను. మేము రాము, మేము రాము,
ఆగండి, రావద్దు, వదిలేసి
మేము వస్తాము, మేము వస్తాము, సర్లేండి, మేము వస్తాము.
రండి.
ఎలక్షన్ చేయలేదు నీకు. జనరల్ బాడీ మీటింగ్ ఎలక్షన్ చేసినారు నీకు ఇక్కడ ఎలక్షన్ చేసినారు.
కదా, మరి ఇంకెందుకు కంగారు? ఎందుకు మరి కంగారు ఎందుకు?
మరి ఎందుకు నువ్వు బుక్ ఎందుకు తీసుకెళ్తాను?
కంగారు ఎందుకు?
మేము జనరల్ మా
ఏం కాదు, నేను నాతో మాట్లాడతాను, నేను నాతో మాట్లాడొచ్చి కంగారు ఎందుకు?
తీసుకుంటావునా? నా
వస్తాం సార్, వస్తాం
నేను ఎక్కడ పోతాను
నేనే నీకు తీసుకుని మాకే తీసుకున్న నష్టం లేదు మాకు.
మరి, అంతే కదా.
మా బుక్ మేము వచ్చేస్తాము, వస్తాను.
రండి పోదాం, నేను వస్తా, నేను మీతో పాటు వస్తా, నేను మీతో పాటు వస్తా,
వస్తాం సార్, మేము రామంటే కదా.
సార్ ఇదేం ఎలక్షన్ జరగలేదు సార్.
నేను మీతో పాటు వస్తా, పదండి.
జరగలేదు కదా.
వస్తాం సార్, వస్తాం సార్.
ఇంత ఇంత ఇంత
ఇంకేం పని
ఏం లేదు సార్,
పదండి, పదం పదండి, రైట్ రండి, ఆడదాం రండి, పదం రండి. రండి, ఏ రావా.
లేదు సార్, ఒక నలుగురి కోసం ఇంతమందిని గబ్బులు చెప్తారు ఏం సార్? కాదు సార్, నలుగురి కోసమా
ఎవరు నాకు తెలియదు కదా, ఒక నేను నాకు తెలియదు ఎవరు నలుగురు అంటున్నావు, నీ పేరు తెలియదు, ఆయన పేరు తెలియదు, దేని పేరు తెలియదు.
సార్?
వచ్చింది కదా 10 నిమిషాలు, నాకు తెలియాలి కదా వాళ్ళు ఎవరు.
వాళ్ళు సార్, వాళ్ళు రమ్మని కంప్లైంట్ చేస్తుంది
జనరల్ మీకు పర్మిషన్ తీసుకున్నాం కదా జనరల్ మీటింగ్ ఇక్కడ.
రండి రండి రండి, పదం పదం.
సార్. వాళ్ళ
ఇక్కడ వినండి, నాకు సబ్జెక్ట్ నేను అందరినీ పిలిపించి మాట్లాడే బాధ్యత నాకు టైం ఇవ్వాలి కదా,
హలో, ఎవరు మాట్లాడేది?
సార్ నిన్న మాకే టౌన్ సీఏ గారు పిలిచారు, 3 గంటల సేపు పోయినాము, ఆయన పిలిచారని.
గోపాల్
ఈయన ఎక్స్
అవసరం లేదు, నేను
మనలో
సార్, ఈయన ఎక్స్ ఎమ్మెల్యే కొడుకు, ఈయన సెక్రటరీ, నేను ప్రజెంట్ జెడ్పీటీసీ ఎమ్మిగనూరు మండలము.
మాట్లాడతాను, నేను మీతో పాటు వస్తాను.
మేము పోయి ఉంటే ఎవరు హరినారాయణ రెడ్డి వస్తాడు, మీరు రాండి అంటే పోయినాము. హరినారాయణ రెడ్డి రాలేదు. హరినారాయణ రెడ్డి సార్ ఫోన్లో మాట్లాడారు, సార్ మాకు ఇది నచ్చదని మేము వచ్చినాము.
ఇప్పుడు ఎవరిని పిలిపించాలి?
వాళ్ళు ఎవరు మీకు కంప్లైంట్ చేసినారు?
అన్న మీటింగ్ కాదని ఇక్కడ జరిగేది,
మీకు ఎవరు కంప్లైంట్ చేసినారు సార్?
సార్ అందరు ఇక్కడే ఉన్నారు కదా,
ఎలక్షన్ కాదు.
ఇక్కడ ఆర్గ్యుమెంట్ అవసరం లేదు. ఇంకా
ఇక్కడే ఉన్నారు.
సార్, జనరల్ బాడీ జమ ఖర్చులు
మేము జమ ఖర్చులు సార్, మేము జమ ఖర్చులు వేసుకుంటాము.
రెజల్యూషన్
పబ్లిక్.
వస్తారు కదా.
బయటికి పోయారని అక్కడ రమ్మని చెప్పారు.
మోహన్ రెడ్డి ఎక్కడ వేశారు సార్?